ఏపీలో సెన్సేషనల్ సృష్టించినటువంటి మద్యం కుంభకోణం దాదాపుగా 3,500 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి గండి పెడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అంతా అంటే కర్త కర్మ క్రియ అన్నట్లు కూడా తను ప్రవర్తించి దాదాపుగా అంటే ప్రభుత్వానికి చేరవలసినటువంటి 3,500 కోట్ల రూపాయలని కబ్జా చేశారంటూ కూడా, అంటే లూటీ చేశారంటూ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉన్నట్లు చూస్తా ఉన్నాం. దానిపైన కూడా ఒక సిట్ని అయితే ఏర్పాటు చేసింది. ఆ సిట్ ఇప్పటికే తన వేగాన్ని అయితే పెంచిందని చూస్తాను. దీనిలో భాగంగానే ఇప్పటికీ ఆ 12 మందిని అయితే అరెస్టు చేసినట్లయితే మనకు పరిస్థితి కనిపిస్తూనే ఉంది. అసలు సిట్ అధికారులు ఎవరైతే సిట్ అంటే పోలీసులకు ఇచ్చినటువంటి ఛార్జ్షీట్లో అంటే దాదాపుగా 305 పేజీల ఛార్జ్షీట్లో 28 పేజీల అంటే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి సంబంధించిన నివేదికలతో పాటు 70 వాల్యూమ్లు 28 పేజీల అటువంటి రిమాండ్ రిపోర్టు. అసలు దీంట్లో ఏం రాసింది, అసలు వాళ్ళు ఛార్జ్షీట్లో ఏం పొందుపరిచారు, అసలు ఎవరెవరు ముద్దాయిలు, దీంతోపాటు ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరును 2 సార్లు అయితే ప్రస్తావించడం చూస్తాం. అసలు ప్రస్తావన వెనకేంటి, అసలు దీంట్లో వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయి, నిజంగా మద్యం కుంభకోణం ఒక పక్క ysrcp శ్రేణులు మద్యం కుంభకోణమే జరగలేదని వీరి సైడ్ నుంచి వాదిస్తుంటే ఛార్జ్ ఏదైతే 305 పేజీల యొక్క ఛార్జ్షీట్లో ఏదైతే సిట్ బృందానికి ఆ నాయకత్వం వహిస్తున్నట్టు శ్రీహరిబాబు, ఏదైతే అడిషనల్ ఎస్పీ సిఐడి శ్రీహరిబాబు ఏదైతే చెప్తున్న మాటలను చూస్తుంటే సిట్ అధికారులు సమర్పించినటువంటి ఛార్జ్షీట్లో ఇవన్నీ ఓవరాల్గా తీసుకుంటే అసలు ఏం జరిగింది, ఇదంతా కూడా ఆ ప్రజల మైండ్లో అనేక రకాలైన అనుమానాలు అయితే తావిస్తుంది. అసలు నిజంగా జరిగిందా లేదా, ఇవంతా కూడా ఫ్యాబ్రికేటెడ్ జరిగినటువంటి ఇది జరిగిందా అంటే కుట్ర జరిగిందా లేకపోతే కుట్ర మొత్తాన్ని ఫ్యాబ్రికేట్ చేసిన అనేక అనుమానాలు అయితే ప్రజల మనసులో కనిపిస్తుంది. వాటన్నింటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి ప్రమేయం ఉందా, అసలు జగన్మోహన్ రెడ్డిని కావాలని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు అనే ప్రయత్నం చేద్దాం. ఏదైతే సిట్ అధికారులు సమర్పించినటువంటి 305 పేజీల్లో ఆ ఛార్జ్షీట్లో ప్రధానంగా తీసుకున్నట్లయితే మన చేతిలో అయితే ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చిన సిట్ బృందం ఇచ్చినటువంటి ఛార్జ్షీట్ పేజీలు అయితే మనకు కనపడుతుంది. దీంట్లో ప్రధానంగా పేజీ నెంబర్ 131లో తీసుకున్నట్లయితే ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దాంట్లో ఒక్కసారి చదివే ప్రయత్నం చేస్తాను. Several distilleries agree to the pay the kick backs 12% soon the percentage of the kickback was increased 20% of the basis price. The collected amount were the eventually hand out to Kasireddy Rajshekhar Reddy A1 would then pass some money to Vijayasai Reddy A5, Mithun Reddy A4, Balaji Govindappa A33, who would transfer to the Prime Minister of the Chief Minister of the Andhra Pradesh YS Jagan Mohan Reddy. On an average of the 50 to 60 crore was the collected every month. అంటే దాదాపుగా 50 నుంచి 60 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసుకుని ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ ఛార్జ్షీట్లో పొందుపరిచిన పేర్లు, ఈ ముగ్గురు కూడా జగన్మోహన్ రెడ్డికి హ్యాండ్ ఓవర్ చేశాడంటూ కూడా పేజ్ నెంబర్ 131లో కూడా ఇక స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి పేరునైతే ప్రస్తావించడం అయితే చూస్తా ఉన్నాం. అదే కాకుండా మరొక పేర్లు అంటే 2 సార్లు ఈ యొక్క సెట్ ఆ యొక్క ఏదైతే ఛార్జ్షీట్లో అయితే పొందుపరిచినట్టు చూస్తా ఉన్నాం. మరొకసారి master mind co conspirator behind Entire 3,500 crore of the liquor scam, influenced excise policy manipulation, instrumental in the replacement of automated with the manual process, planted up the loyalties in the AP SBCL, increased to sell shell distilleries, Adan Leela, hand out to kick back to the YS Jaganmohan Reddy through the accused Balaji Govindappa and routed 250 to 300 crore rupees of the cash election on the behalf of the YSR Congress Party tandem with the accused Chevireddy Bhaskar Reddy. అంటే ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా దాదాపు 250 నుంచి 300 కోట్ల రూపాయలు ఎలక్షన్ కోసం వాడారు ఈ డబ్బంతా కూడా అంటూ కూడా ఈ యొక్క ఛార్జ్షీట్లో, అంటే 305 పేజీల ఇచ్చినటువంటి ఛార్జ్షీట్లతో 2 సార్ల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే దీంట్లో ప్రధానంగా ఈ యొక్క డబ్బు మొత్తం కూడా ఏదైతే వీరి మధ్యలో జరిగినటువంటి 3,500 కోట్ల లావాదేవీలు, అదేవిధంగా హైదరాబాద్లో పార్క్ హయాత్ హోటల్లో ఏదైతే సజ్జల శ్రీధర్ రెడ్డి ఆ డిస్టిలరీస్తో మాట్లాడిన మాటలు, ఆ తర్వాత వాళ్ళు 12% కిక్ బ్యాక్ ద్వారా ఇస్తాన్న దాన్ని బేస్ ప్రైస్కి 20% ఇవ్వాలంటూ కూడా డిమాండ్ చేసినట్లు, ఆ డిస్టిలరీస్ బెదిరించినట్లు కూడా ఈ సజ్జల శ్రీధర్ రెడ్డి బెదిరించారంటూ కూడా ఈ యొక్క ఈ షార్ట్ షీట్లో అయితే పొందుపరిచినట్లు చూస్తాను. ప్రధానంగా ఈ డబ్బంతా కూడా ఈ ముగ్గురు కలిసి, అంటే A1 Kasireddy Rajasekhara రెడ్డితో పాటు ఎవరైతే Mithun reddy Vijayasai Reddy, అదేవిధంగా బాలాజీ గోవిందతో పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఈ ఐదుగురు కూడా ప్రధానమైనటువంటి కాన్స్పిరసీకి ప్రధానమైన ముద్దాయిలు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ డబ్బంతా కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి చేరవేశారు అంటూ కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరునైతే రెండుసార్లు ప్రస్తావించడం చూస్తున్నాం. మరింత అంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎవరెవరు ఎట్లా జరిగింది, ఈ జరిగినటువంటి ఈ యొక్క ఏదైతే ఈ స్కామ్లో ఉన్నటువంటి ప్రధాన నిందితులు ఎవరెవరైతే ఉన్నారో, ఎక్కడెక్కడ ఈ షెల్ కంపెనీ సృష్టించారు, సృష్టించిన తర్వాత బ్లాక్ మనీని వైట్గా ఏ విధంగా మార్చారు, అనేక విషయాలపైన దర్యాప్తు ఇంకా కొనసాగాల్సి ఉంది. ఇప్పుడే దూకుడు పెంచాము. త్వరలో ఏదైతే దీనికి సంబంధించి ఈ స్కామ్కు సంబంధించిన ముద్దాయిలందరినీ మరికొంతమంది ముద్దాయిలు అరెస్ట్ కాబోతున్నారు, మరికొంతమందిని విచారణ చేస్తామంటూ కూడా ఆ యొక్క ఛార్జ్షీట్లో అయితే మనం స్పష్టంగా అయితే చూడొచ్చు. కానీ ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి వైపు బాణం ఏదైతే సిట్ బాణం అయితే తిరిగి ఉందంటే మనం చెప్పుకోవచ్చు. ఏ క్షణమైనా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నోటీసులు జారీ చేస్తారు అంటూ కూడా మనకు ప్రధానంగా తెలుస్తుంది. ఇదే విధంగా ఏదైతే ఈ కర్త కర్మ అంటే కుట్రదారుడుగా నుంచి ఈ కాన్స్పిరసీకి ప్రధాన నిందితుడని A1గా ఉన్నటువంటి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఏదైతే ఇచ్చిన వాంగ్మూలాన్ని బేస్ చేసుకుని, అదేవిధంగా A5గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి, వీరంతా కూడా మొత్తం అంటే రాష్ట్రంలో జరిగినటువంటి 3,500 కోట్ల రూపాయలు ఈ కుంభకోణానికి సూత్రధారులు, ప్రభుత్వ ఖజానాన్ని లూటీ చేశారంటూ కూడా ఇప్పటికే సిట్ అధికారులు అయితే ఒక ధృవీకరణకు వచ్చినట్లు తెలుస్తుంది. ఓవరాల్గా తీసుకుంటే ఈ యొక్క మొత్తం కూడా ఈ స్కామ్ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డికి తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఈ అమౌంట్ అంతా చేరిందంటూ కూడా ఈ యొక్క ఏదైతే ఛార్జ్షీట్లో పొందుపరిచిన విషయం అయితే మనం చూస్తా ఉన్నాం. కానీ రాబోయే రోజుల్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కూడా పిలవబోతున్నారు, తనను కూడా అరెస్ట్ కాబోతున్నారు అంటూ కూడా సంకేతం అయితే దీని ఈ యొక్క ఛార్జ్షీట్ ద్వారా కదా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇది తాజా పరిస్థితి ఏసీబీ కోర్టు నుంచి. వీడియో జర్నలిస్ట్ లక్ష్మణ్తో కృష్ణమేడ.